Praise the Lord. దేవుని యొక్క శ్రేష్టమైన నామమునకు మీకందరికీ శుభాలు కలుగును గాక. ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిద్దాం. యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయం 18వ వచనం చూద్దాం. యూదా రాజుల ఎదుటకు గాని, ప్రధానుల ఎదుటకు గాని, యాజకుల యొద్దకు గాని, దేశ నివాసుల యొద్దకు గాని, ఈ దేశమంతటిలో నీవెక్కడికి పోయినను ప్రాకారము గల పట్టణముగాను, ఇనుప స్తంభముగాను, ఇత్తడి గోడలుగాను నీవున్నట్లు ఈ దినమున నిన్ను నియమించి ఉన్నాను అని దేవుని యొక్క వాక్కు యిర్మీయాకు ప్రత్యక్షమై ఈ రీతిగా సెలవిస్తూ వస్తుంది. ఆ రీతిగానే ఎలాగైతే దేవుని యొక్క వాక్కు చేత యిర్మీయా బలపడ్డాడో, ఈరోజు ఈ వాక్యము వినుచున్న దైవజనాంగమా, ఈ యొక్క మంచి ఆశీర్వాదాన్ని యిర్మీయా పొందాడు. దేవుడు మంచి ఆశీర్వాదాన్ని, దేవుని యొక్క కృపను ఈ యొక్క యిర్మీయా గారికి ఇచ్చి ఉన్నారు. ప్రాకారము గల పట్టణము ఇనుప స్తంభముగాను ఇత్తడి గోడలుగాను చేస్తారని దేవుడు సెలవిస్తున్నాడు. అనగా ప్రాకారము గల పట్టణము అంటే శత్రువులు అనేకమైన ప్రయోగాలు చేసినా దానిని తట్టుకోవడానికి, ఆ యొక్క పట్టణము క్షేమంగా ఉండడానికి చాలా తోడ్పాటుగా ఉంటుంది. ఆ రీతిగానే ఇనుప స్తంభము అంటే బలమైన స్తంభము, దానిని ఎవరు వంచలేరు, దానిని ఎవరు ఏమీ చేయలేరు. ఇత్తడి గోడలు, మనము ఇటుకలతో కట్టిన గోడలే ఏ రీతిగా ఇంత బలంగా ఉంటాయి, ఆ యొక్క ఇత్తడితో చేసిన గోడలు ఇంకెంత బలంగా ఉంటాయి. అనగా దేవుడు ఈ యొక్క యిర్మీయా గారిని నియమించారంట, ఒక బలమైన వ్యక్తిగా దేవుని యొక్క పనికి నియమించారంట. ప్రాకారము గల పట్టణముగాను ఇనుప స్తంభము బలమైన వాడిగా, గోడలు ఎన్ని శోధనలు ఎదురైనా వాటిని తట్టుకోవడానికి, వాటిని ఎదుర్కోవడానికి యిర్మీయా గారిని దేవుడు నియమించారంట. ఆ రీతిగానే మనము కూడా అలాంటి ఆశీర్వాదాలు పొందుకోవాలి. ఆ రీతిగా దేవుని యొక్క కృపను మనము పొందాలి, దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. మరి ఈరోజు మన యొక్క విశ్వాస జీవితాల్లో, మన యొక్క దైనందిన జీవితాల్లో మనము ఎలా ఉన్నాం? మన యొక్క పరిస్థితులు ఏ రీతిగా ఉంటున్నాయి? మనం ప్రాకారము గల పట్టణముగాను ఇనుప స్తంభముగాను ఉంటున్నామా, లేదా వ్యతిరేకమైన క్రియలు చేస్తూ వస్తున్నామా? విశ్వాసముతో నిరీక్షణతో ఉండి దేవుని యొక్క నామమును మనం కీర్తిస్తే, ఆయన నామమును కొనియాడితే ఆయన చెప్తున్నారు, తప్పకుండా దీవిస్తానంటున్నాడు. విశ్వాసముంచు ప్రతి వారికి ఆయన తన యొక్క ఆత్మ ద్వారా జీవింపజేస్తారంట. మరి మనం విశ్వాసం ఉంచుతున్నామా? విశ్వాసం ఉంచారు కాబట్టే యిర్మీయాకి దేవుని యొక్క వాక్కు ప్రత్యక్షమై ఆయనను ఈ రీతిగా దీవించి ఆశీర్వదించి ఒక ఆశీర్వాదకరమైన వ్యక్తిగా చేశారంట. మరియు అదే పాత నిబంధన గ్రంథంలో హగ్గయి 2వ అధ్యాయము 23వ వచనం చూస్తే, నా సేవకుడను షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలు, నేను నిన్ను ఏర్పరచుకున్నాను గనుక ఆ దినమున నేను నిన్ను తీసుకొని ముద్ర ఉంగరముగా చేసెదను. ఇదే సైన్యములకు అధిపతి అయిన యెహోవా వాక్కు. అలాగే ఇక్కడ జెరుబ్బాబెలుతో కూడా చెప్తున్నారు, ఆయన ముద్ర ఉంగరముగా చేసుకున్నారంట. ఆయన చెప్తున్నాడు, ఆ రీతిగా జెరుబ్బాబెలును ఏర్పరచుకున్నాడు దేవుడు, యిర్మీయాను నియమించుకున్నాడు దేవుడు. మరి మన యొక్క పాత్ర ఎలా ఉంటుంది? మన యొక్క జీవితాలు ఎలాగుంటున్నాయి? విశ్వాస జీవితం ఏ రీతిగా ఉంటున్నాయి? మన క్రియలు ఏ రీతిగా ఉంటున్నాయి? ఒకసారి మనం పరిశీలించుకుందాం. దేవుడు తన వాక్కు ద్వారా మనతో సూటిగా మాట్లాడుచున్న మాటలు వినుచున్నాం కనుక సరైన క్రమంలో మనం ఉండాలి. సరైన పద్ధతి కలిగి, సరైన క్రియలు కలిగి మనం జీవించాలి. సంపూర్ణమైన క్రియలు కలిగి మనం జీవించాలి. సంపూర్ణమైన క్రియలు కలిగి మనం జీవిస్తే ఆశీర్వదించబడతాం. యిర్మీయా దీవించబడ్డాడు, ఆశీర్వాదకరముగా ఉన్నాడు. షయల్తీయేలు కూడా దీవించబడ్డాడు. అతని కుమారుడైన జెరుబ్బాబెలు కూడా దేవుని యొక్క వాక్కు ప్రత్యక్షమై అతనిని కూడా ఒక గొప్ప స్థితిలోనికి ఆయన నిర్మించి ఉన్నాడు. మరి ఆ రీతిగానే అదే విశ్వాసం ఉంచితే, అదే నిరీక్షణ కలిగి ఉంటే, మంచి సత్క్రియలు కలిగి ఉంటే, దేవుని ఎడల ప్రేమ కలిగి ఉంటే నిన్ను ఒక గొప్ప ఉన్నతమైన స్థాయిలో నియమిస్తాడు, ఆశీర్వాదకరముగా నిన్ను నియమిస్తాడు. కనుక యిర్మీయాతో మాట్లాడిన దేవుడు జెరుబ్బాబెలుతో మాట్లాడిన దేవుడు ఈరోజు నీతో మాట్లాడుచుండగా కనిపెడదాం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు మనకు బయలుపరిచిన వాక్యాలు బట్టి, మన తండ్రి మనకు ఆత్మ ద్వారా బోధిస్తున్న మాటలు బట్టి మనం బలపడదాం. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ, మహాపరిశుద్ధుడ, నీ నామమునకు వందనాలు, స్తోత్రాలు. గడిచిన దినాలన్నీ నీ కృపచేత మమ్మల్ని కాచి కాపాడినందుకు వందనాలు. ప్రభువా, యిర్మీయా గారితో మాట్లాడిన రీతిగా ఇనుప స్తంభముగాను, ప్రాకారం గల పట్టణముగాను మరియు ఇత్తడి గోడలుగాను ఆయన నియమిస్తావని చెప్పిన ప్రభువా, మీకు వందనాలు. ఆ రీతిగానే మేము అదే విశ్వాసం కలిగి జీవించి యిర్మీయా లాంటి ఒక గొప్ప ఉన్నతమైన స్థానానికి మేము వెళ్ళేటట్టు సహాయం చేయండి. మరియు జెరుబ్బాబెలుతో తోడున్న దేవ వందనాలు. ఆ రీతిగానే మా యొక్క శక్తి చేత కాదు, మా యొక్క బలము చేత కాదు, నీవిచ్చు ఆత్మ ద్వారానే జరుగుతుందని చెప్పిన ప్రభువా, మీకు వందనాలు. ఆ రీతిగా మా యొక్క జీవితాలను వెలిగింపచేయండి. ఒక ఉత్తమమైన సత్క్రియలు కలిగిన క్రైస్తవునిగా మమ్మల్ని తయారు చేయండి. ప్రతి విషయంలో మీరు తోడైనండి. కనికరము, కాపుదల, భద్రత దయచేయండి. ప్రతి ఒక్కరిని దీవించమని, ఆశీర్వదించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.